ముంపు గ్రామాల్లో పర్యటించిన పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేశ్ బాబు విశాఖ పెందుర్తి నియోజకవర్గం జీవీఎంసీ ఎనభై ఎనిమిదో వార్డు నరవ మరియు కోట నరవ కాలనీ ప్రాంతాల్లో అధికారులతో కలిసి పర్యటించి మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ భారీ వర్షాల కారణంగా రిజర్వాయర్ కాలువ కోట నరవ గవర జగ్గయ్యపాలెం ప్రాంతాల మీదుగా వెళ్తుండటంతో కాలువలో పూడిక తీగిపోవడం వల్ల నివాస ప్రాంతాల్లో నీరు చొరబడడంతో ముంపుకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉన్న కారణంగా తగు చర్యలు తీసుకోవాలని అధికారులు సూచించారు. మరియు మరుగున పడిన కల్వర్ట్లు నిర్మాణ పనులు మరియు పాడైన రోడ్లు పనులు త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను సూచించి ఉమ్మడి విశాఖ రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు పంచకర్ల రమేశ్ బాబు వీరితో పాటు G V M C zonal ఎనిమిది కమిషనర్ హైమావతి, జోనల్ ఆరు కమిషనర్ సన్యాసి నాయుడు, జీవీఎంసీ ఎనభై ఎనిమిదో వార్డు కార్పొరేటర్ మొల్లి ముత్యాలు, రెవెన్యూ అధికారులు మరియు జీవీఎంసీ ఉన్నతాధికారులు మరియు జీవీఎంసీ ఎనభై ఎనిమిదో వార్డు అధ్యక్షులు వబ్బీన శ్రీకాంత్, జీవీఎంసీ ఎనభై ఎనిమిదవ వార్డు ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు మరియు గ్రామ పెద్దలు పెద్ద సంఖ్య పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓన్లీ వాటర్ మొత్తం పాడైపోతుంది సార్.
అది తీసేయాలి సార్ మనకి.
కోడి పేగులాంటి ఇవన్నీ వేస్తున్నారు, బాగా ఇబ్బంది అవుతుందని వాటర్ పాడైపోతుంది.
ఈ చెరువు కూడా ఎక్కడైనా ఆక్రమణ గురైందా?
రెండు పంటలు పండించి మన మేఘాద్రి డ్యామ్ నుంచి వేస్టేజ్ వాటర్ కిందకి వెళ్ళిపోతుంది కదండి, ఆ వాటర్
చేపల కోసం వేస్తున్నారా? కోడిది
అవునవును.
దీన్ని ఏమన్నా యాక్షన్ పెట్ట పెట్టే ఆలోచన ఏమన్నా ఉందా? గ్రామ
సార్
ఈ రోడ్డు ఈ రోడ్డు ఎంత ఎంత డిస్టెన్స్ ఎంత డిస్టెన్స్ ఉంది? ఆక్యుపేషన్స్ ఏమన్నా ఉండటం వల్ల
రావచ్చు కదా తర్వాత
ఒకవేళ దీన్ని మనం గడ్డగా జిరాయితీ అయినా గడ్డగా కొంత తీసుకుని ఒకవేళ కాంపన్సేషన్ ఎక్విజిషన్ చేసి తీస్తే ఇది ఎక్కడ కలుస్తుంది?
ఎయిర్పోర్ట్ పక్కన, ఎయిర్పోర్ట్ పక్కన.
అదే నేను అడిగేది ఎంత లెంత్ తీసుకోవాల్సి వస్తుంది అని దాని మీద. అంటే మెయిన్ ఈ ముందు డ్రై.
మొన్న కురిసిన భారీ వర్షాలకి చాలా ప్రాంతాలు రోడ్ల మీద కానీ ఇళ్లలోకి కానీ, మరి ముఖ్యంగా ఈ ప్రాంతంలో నీరు చేరటం, ఒక నాలుగు అడుగులు మూడు అడుగులు రోడ్డు మీద నీరు ప్రవహించడం అనేది ఎందుకు జరిగింది అని చెప్పి మొన్న నేను ఊర్లో లేను, మొన్న మా ఎమ్మెల్యే గణబాబు గారు విజిట్ చేశారు. ఈరోజు అసలు ఎందుకు అలా జరుగుతుందని చూస్తే ఫ్రీ ఫ్లోయింగ్ డ్రైనేజీ లేకపోవటం కానీ, కొంత కలవర్టు జిరాయితీ అని అందరూ చెప్తున్నప్పటికీ కూడా నాకు ప్రతి వారికి చిన్న నాకున్న లిటిల్ అవగాహన ఏంటి అంటే, ఎక్కడా కూడా కల్వర్టు పక్కన ఫ్రీ ఫ్లోయింగ్ ఉండటం కోసం జిరాయితీ ఉండదు. జిరాయితీ ఆ పక్కన ఈ పక్కన ఉండొచ్చు, కానీ మొత్తం జిరాయితీ అని నేనైతే అనుకోవట్లేదు. ఒకవేళ జిరాయితీ అయినా కొంతవరకు మేఘాద్రి గడ్డకు కానీ, కొంతవరకు ఇటు ఎయిర్పోర్ట్ వైపు రైల్వే ట్రాక్ పక్కకు కానీ ట్రైన్ అనేది ఏర్పాటు చేసుకోవాలా. చేసుకోవాలంటే జిరాయితీ అయినా మంచి ప్యాకేజీ ఇచ్చి ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తాం. మా అధికారులు కూడా అదే చెప్తా ఉన్నా. గణబాబు గారు నేను కూడా మాట్లాడుకున్నాం. ఎందుకంటే భవిష్యత్తులో ఇప్పుడు మనం నిలబడిన రోడ్డుని రోడ్డు పక్కన ఇల్లు హైట్లో కట్టుకోవటం వల్ల ఇది మరీ లో లేయింగ్ ఏరియా అయిపోయింది రోడ్డు. రేపు వేయబోయే రోడ్డుని ఒక మూడు అడుగులు హైట్ పెంచి రోడ్డు వేయాలన్న ఒక ఆలోచన చేశా. రోడ్డు హైట్ పెంచుకోవాలా, డ్రైనేజీ వ్యవస్థ ఆధునీకరణ చేసుకోవాలా, జరాయితీ ఉంటే ఎక్విజిషన్ చేయాలా, ఇవన్నీ కూడా అధికారులతో జీవీఎంసీ కమిషనర్తో నేను గణబాబు గారు కూర్చుని మళ్ళీ ఎప్పుడైనా భారీ వర్షాలు వచ్చినప్పుడు ఈ ప్రాంతం ముంపుకు గురవకుండా తగు చర్యలు తీసుకుంటామని కూడా ఈ ప్రాంత వాసులకు హామీ ఇస్తా ఉన్నా. కాకపోతే అందరూ సహకరించాలి. ఇల్లు కట్టుకుని రోడ్డు వరకు ర్యాంప్ వేసుకోవటం, రోడ్డును ఆక్రమించటం, ఫ్రీ ఫ్లోయింగ్ వెళ్ళే వాటర్ని ఆ మూసేసి ఆక్రమించుకోవటం అనేవి తగ్గాల. ప్రజలకు కూడా చైతన్యం కావాలి. నా పక్కోడు చేశాడు, లేకపోతే నాకు కావలసిన వాడు చేశాడు, నా పార్టీ వాడు చేశాడు అనే ఇలాంటి ఆలోచనలు మాని ప్రభుత్వానికి ప్రజలకు కూడా సహకరిస్తే అధికారులు కూడా వారి పని వాళ్ళు చేసుకెళ్తారు. దయచేసి ప్రజల్లో కూడా చైతన్యం రావాలని చెప్పి కోరుకుంటూ, తప్పకుండా భవిష్యత్తులో ఈ ప్రాంతంలో మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు ముంపుకు గురే కార్యక్రమాలు జరగకుండా చర్యలు తీసుకుంటామని మాత్రం హామీ ఇస్తాం.
సార్, ఆక్రమణ ఏమైనా చర్యలు తీసుకుంటారు?
డెఫినెట్గా ఏదైతే ఆక్రమణలు ఉన్నాయో వాటన్నిటి మీద చర్యలు ఉంటాయి. జిరాయితీ తీసుకోవాల్సిన దగ్గర కూడా నిర్మోహటంగా వాళ్ళకి మంచి ప్యాకేజ్ ఇచ్చి జిరాయితీ ల్యాండ్ కూడా తీసుకుంటాం. అందుకే మా అధికారులకు ఆదేశాలు ఇచ్చాం. ఏదైతే మేము డ్రైన్ తవ్వాలనుకుంటున్నామో ఆ ప్రాంతంలో ఈ మధ్యన ఏమైనా ఇల్లు కట్టే ఆలోచన ఎవరన్నా విరమించుకోండి. ఎందుకంటే ఇల్లు కట్టిన తర్వాత కూలగొట్టలేం కాబట్టి ఆ డ్రైనేజీ అష్టవంకర్లు తిరగకుండా స్ట్రైట్గా రావాలి అంటే ప్రజలు కూడా మాకు సహకరించమని చెప్పి కోరుతాం.
సార్, బఫర్ జోన్లకి జీఎంసీ రెవెన్యూ కూడా అనుమతి ఇవ్వడం వల్ల ఇది అక్రమ నిర్మాణం జరుగుతుంది సార్.
ఏంటి
బఫర్ జోన్ వదిలికుండా జీఎంసీ కానీ ఇటు రెవెన్యూ వాళ్ళు కానీ వదిలేస్తారు చూసేటట్టుగా, దానివల్ల అక్రమ నిర్మాణం జరుగుతుంది.
లేదండి, కొంత అధికారులు కూడా ఒత్తిడి, ఎవరొకరు అధికార పార్టీలో ఇన్ఫ్లుయెన్స్ చేయటం ఏదో ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. నేనైతే మా అధికారులకి గణబాబు నేనైతే మాటిస్తా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో ఒకరిద్దరు స్వార్థపరుల వల్ల వ్యవస్థ పాడవకూడదు, ప్రజలందరూ సఫర్ అవ్వకూడదు అనేదే మేము అదే మోటోగా ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా వారం రోజుల్లోనే, ఎందుకంటే కమిషనర్ గాని వీళ్ళందరూ విజయవాడ విధుల్లో ఉన్నారు, ఆయన రాగానే ఒక రివ్యూ పెట్టుకుని, నేను ఆల్రెడీ నేను గణబాబు గారు మాట్లాడుకున్నాం, ఒక వారం రోజుల్లో రివ్యూ పెట్టుకుని పక్కా ప్లాన్తో ఆధునీకరణ చేసే కార్యక్రమం చేపడతాం.
Thank you.